అందరికీ నమస్కారం. ఒకవైపు చాలా ఆనందంగా, ఒకవైపు చాలా కుళ్ళుగా ఉంది. ఆనందం ఎందుకంటే ప్రకాష్ చేసిన పని చూస్తూ ఉంటే ఆనందంగా ఉంది. అందులో నేను లేనని బాగా జలుసుగా బాగా కుళ్ళుగా ఉంది. కానీ మా సిద్ధార్థ ఉన్నాడు కాబట్టి ఏమీ అనలేకపోతున్నాను. చాలా అద్భుతంగా ఉంది. రెండు కళ్ళు సరిపోలేదు చూడడానికి. మా రాఘవేంద్ర గారి లాగా నాకు తెలిసి, అంటే నేను రాఘవేంద్ర గారి ఫ్యాన్ అండి, నేను ప్రకాష్ ఫ్యాన్ని కాదు ఇప్పటికీ. రేపొద్దున ప్రకాష్ రాఘవేంద్రరావు గారిని మించినా కూడా నేను రాఘవేంద్రరావు గారి ఫ్యాన్గానే ఉండిపోతాను, అందులో ఎటువంటి ఢోకా లేదు. నాకు తెలిసి ఇందాక రాజమౌళి గారు అన్నారు, గర్వాన్ని మోహన్ బాబు గారిని ఆయన గర్వాన్ని అణిచాలి లక్ష్మక్క అని. అది మాత్రం జరగని పని అని నేను చెప్తున్నానండి. మోహన్ బాబు గారి గర్వం మాత్రం ఎప్పటికీ అణచలేరు, ఇంపాసిబుల్ అది. కానీ ఎక్కడో జరిగితే చూడడానికి నేను కూడా ఆనందపడతానని మీ అందరికీ మనవి చేసుకుంటూ, I wish Walt Disney all the best. మన కంట్రీలో కంట్రీ అది మన తెలుగు సినిమాలోంచి రావడం చాలా గర్వకారణంగా ఉంది ఒక తెలుగువాడిగా. ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలని ఆ దేవుని మనసారా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు రాఘవేంద్రరావు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నెక్స్ట్ చరణ్.
నేను మోహన్ బాబు గారికి ఈ ల్యాంటర్న్ ఇస్తున్నానండి. ఓకే, అందరు నమస్కారం. ఒక వారం ముందే ప్రకాష్ ఈ యాడ్ కట్ చేసి నాకు ఇంటికి పంపించారు, నాకు నాన్నగారు, నన్ను నాన్నగారిని చూడమని. మూడు నిమిషాలు చూసిన తర్వాత ఎలా ఎవర ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియలేదు. ఇందాక తారక్ చెప్తున్నట్టు ఒక మిక్స్డ్ ఫీలింగ్లో ఉన్నాను నేను కూడా ఇంట్లో ఆ యాడ్ చూసినప్పుడు. ఏరా నువ్వు ప్రకాష్ మా ఇంట్లో ఐదు సంవత్సరాల నుంచి రాత్రంతా కళ్ళు ఉబ్బిపోయే వరకు కూర్చుంటారు కదా, ఏం మాట్లాడతారు, ఒక సినిమా చేయలేరా, ఎందుకు ఈ సినిమా పోగొట్టుకున్నావు అన్నారు. ఇంకేం చెప్తానండి. సో అది నాకు ప్రకాష్కి తెలుసు నేను ఎందుకు చేయలేదు, మేము ఇద్దరం ఎందుకు చేయలేకపోయాం. బట్ చాలా రూమర్స్ వస్తున్నాయి నేను జగదేక వీరుడు మళ్ళీ చేస్తున్నానని. బట్ ఈ సినిమా చూసిన తర్వాత చేయాలనిపించట్లేదు. ఒక జగదేక వీరుడు మగధీర కలిపితేనే ఈ సినిమా.
గత ఏడాది నుంచి ఎన్నో సినిమాలు రిలీజ్ అయినాయి. రిలీజ్ అయిన తర్వాత వాళ్ళ టాక్ ఏంటో నాకు తెలియదు, కానీ రిలీజ్ అవ్వక ముందే ఈ సినిమా ఇండస్ట్రీ రికార్డ్ కొడుతుంది, ఈ సినిమా ఇండస్ట్రీ రికార్డ్ కొడుతుంది అన్నారు. కానీ ఆఖరికి మొన్న మొన్న రిలీజ్ అయిన నా ఆరెంజ్ కూడా ఆ మాత్రమే ఆడింది. ఏ సినిమా ఈ సంవత్సరం అంత సాటిస్ఫైయింగ్ అనిపించలేదు. But this film is going to break all the records and first Magadheera record ఇదే కొట్టాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ I wish Prakash all the best and and the whole cast and crew of this team. And special uh, appreciation to Siddharth. He's looking fantastic. All credit goes to the costume people, Prakash, who has shown a new angle in uh, Siddharth in us, and uh, I'm very proud of him. And alage Shruti Haasan kuda, and I wish them all the very best. Thank you. Uh, Prabhas.
Bro, graphics of the film super అండి, హాలీవుడ్ రేంజ్లో ఉన్నాయి. ప్రకాష్ గారిని ఇప్పుడు అడిగాను, ఏంటి ఎక్కడ చేశారు ఇది, విజువల్స్ ఎలా ఇంత బ్యూటిఫుల్గా ఉన్నాయి అంటే హైదరాబాద్లోనే చేసాం. హైదరాబాద్లో ఇలా చేశారా, ఇదేదో హాలీవుడ్ రేంజ్లో గ్రాఫిక్స్ ఉన్నాయి, ఇలా ఎప్పుడు చూడలేదు. లేదండి, మొత్తం హైదరాబాద్లో చేసాం, మనం టైం ఇవ్వాలని. ఎక్స్ట్రాడినరీ ఉన్నాయండి, ఏదో ఇంగ్లీష్ ఫిల్మ్ చూసినట్టుంది. సాంగ్స్ వచ్చేదాకా ఇదేంటి ఇంగ్లీష్లో తీసారా తెలుగులో తీసారా అని డౌట్ వచ్చింది. అప్పుడు సాంగ్ వచ్చి మన డ్యాన్స్లో వచ్చాక ఓకే Telugu cinema అనుకుంటాను. అండ్ సిద్ధార్థ్ చాలా కొత్తగా ఉన్నాడు, గెటప్ చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. అండ్ I think చాలా చాలా వెరైటీస్ చేశాడు, ఇది ఒక చాలా డిఫరెంట్ వెరైటీ అనుకుంటాను. And Shruti Haasan is looking very beautiful. And and Mohan Babu గారి కూతురు, బా మీ కూతురు ఎరగదీస్తుందా. అండ్ ప్రకాష్ గారు, I think it's very different film, it's very interesting and it's something different and లా ఉందండి. It's not like Telugu film, amazing, it's beautiful. Thank you for calling me, all the best.
ఇందాకించి నా కుడి చెయ్యి ఎలా ఎందుకు వణుకుతుందో నాకు అర్థం కావట్లేదు. నా చలికి అనుకున్నాను, బట్ I'm sorry, అది లక్ష్మి మంచు వల్ల. భయపడ్డాను, మాట్లాడితే ఎక్కువ ఎక్కువ మాట్లాడినా తక్కువ మాట్లాడినా మళ్ళీ మా ఇంటికి వస్తుందేమో నేను భయపడ్డాను. సో ఇంక నుంచి మన ప్రకాష్ రాజ్ని, మోహన్ బాబు గారిని ఇంకా మర్చిపోవచ్చు. ఇంకా మా సినిమాలో లక్ష్మి మంచువే కనిపిస్తుంది. Thank you. Prabhas ఏదో
అవును నేను చెప్పాలా రా అన్న.
సార్ అందరికీ నమస్కారం అండి. ఇందాక నేను Prabhas అనుకుంటా ఉన్నాం, ఆ సినిమాలో మేము కూడా ఉన్నాము. ఎక్కడంటే ఈ బొమ్మ నేనా ప్రభాసా నేనా ప్రభాసా అని ఇందాక Prabhas నేనే అయి ఉంటానా అంటున్నాడు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, గుడ్ ఈవినింగ్. ఈ సినిమా గురించి, ఈ సినిమా చేసిన వ్యక్తుల గురించి నేను మాట్లాడాలంటే అంటే ప్రతి ఒక్కళ్ళకి నాకు ఒక అద్భుతమైన అనుబంధం ఉంది. ఈ సినిమా నాకెంత ముఖ్యం అంటే, నేను చేసే సినిమాలు, మా సంస్థలో జరిగే సినిమాలు నాకు మా కుటుంబానికి ఎంత ముఖ్యమో, అనగనగా అనే ధీరుడు అన్న ఒక సినిమా, ప్రకాష్ సినిమా నాకంతే ముఖ్యం అండి. ఎందుకో చెప్తానండి. నేను ఈరోజు ఈ వేదికపై నుంచున్నానంటే దానికి కారణం మా సంస్థ సురేష్ ప్రొడక్షన్స్. ఆ సంస్థ ఈరోజు ఈ స్థాయిలో ఉందంటే దానికి ఒక ముఖ్య కారణం రాఘవేంద్ర గారి కుటుంబం అండి. చిన్నప్పటి నుంచి తాత మాకు చెప్తూ ఉండేవారు, ఇంట్లో ఒక సినిమా తీసిండ్రా, ఆ సినిమా ముందు మద్రాస్లో ఉండాలా, కారంచేడు తిరిగి వెళ్ళాలా అని. ఆ సినిమా ప్రేమ్ నగర్ అనే చిత్రం, రాఘవేంద్రరావు గారి ఫాదర్ సూర్యప్రకాష్ రావు గారు డైరెక్షన్ చేసిన సినిమా. ఆ సినిమా వల్ల మేమందరం ఈ స్థాయిలో ఈరోజు ఉన్నామండి. సో ఈ కుటుంబానికి నేను ఎప్పుడు ఎప్పుడు రుణపడి ఉంటాను. అలాగే ఈ సినిమాలో చాలా మంది ఉన్నారండి. నేను యాక్టర్ అయినప్పుడు నేను కలిసిన మొట్టమొదటి వ్యక్తి, తెలుగులో ఆయన ఎలా అంటారో తెలియదు కానండి, తమిళ్లో మాత్రం ఒకటి అంటారు, సకల కళా వల్లవన్ ఉలగ నాయకన్ డాక్టర్ పద్మశ్రీ డాక్టర్ కమల్ హాసన్ అంటారండి. ఆయన పేరు చెప్పడానికి నాలాంటి వాడికి పది సెకండ్లు పట్టింది, ఉడుతున్నాను. ఆయనలాగా అవ్వాలంటే నేను కాదండి, ఈ వేదిక పైన ఉన్న హీరోలు, యావత్ భారతదేశంలో ఉన్న హీరోలు పది జన్మలు ఎత్తిన ఆయనలాగా కాలేరు. సో మేమందరం నటదైవంగా భావించే మా దేవుడి కూతురు శృతి ఈ సినిమాలో ఉంది. అండ్ తెలుగు ప్రేక్షకుల తరపున నేను తనకి స్వాగతం పలుకుతున్నాను. నేను మధ్యలో Telugu cinema చేసిన తర్వాత నాతో ఎవరు సినిమా తీక హిందీ సినిమా ఒకటి చేశానండి. ఆ సినిమా చేస్తున్నప్పుడు ఎక్కువ హిందీ సినిమాలు చూడడం ఇలాంటివి జరుగుతుంది. నాకు ఒకటి అనిపించిందండి, స్టార్ స్టేచర్ ఉన్న క్యారెక్టర్ యాక్టర్స్ అక్కడ హిందీలో చాలా మంది ఉన్నారు. ఒక అమితాబ్ బచ్చన్ గారు, నసరుద్దీన్ షా.
సో సుమా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఐరంద్రి మిమ్మల్ని బాగా భయపెట్టేసినట్టుంది, అందుకనే మైక్ అక్కడే ఇచ్చేద్దాం అనుకుంటున్నారు. కానీ ఆవిడ మాట్లాడతారు. బట్ బిఫోర్ that ఈ డైరెక్టర్ గారు ఆ డైరెక్టర్ గారి గురించి ఏమనుకుంటున్నారో చెప్తారు. Rajamouli గారు అబౌట్ ప్రకాష్ గారు.
అంటే పైనుంచి మంచు పడుతుంది కాబట్టి గబుక్కుని బ్రహ్మానందం గారు లక్ష్మీ మంచు అనేసారండి, ఆర్డర్ మర్చిపోయి. ప్రకాష్ నేను కలిసి యాక్చువల్గా ఒక సినిమాకి పనిచేయాలండి. ఆ సినిమా అయిపోయింది, విజయ్ సింహ అన్న సినిమా అయిపోయింది. ఆ సినిమా డిస్కషన్స్ చేస్తున్నప్పుడు ఈ సినిమాని డిఫరెంట్గా చేద్దామా రాజమౌళి అంటా ఉండేవాడు అండి. ఓకే డిఫరెంట్గా చేద్దాం అంటే ఆ డిఫరెంట్ అన్న మాట మనం చాలా చాలా సార్లు వినేసాం. ఆ డిఫరెంట్ అంటే ఏంటో తెలియదు మనకి. ఆ డిఫరెంట్గా చేద్దాం, డిఫరెంట్గా చేద్దాం, డిఫరెంట్గా ఏంటి, కలర్ఫుల్గా లేకుండా అంటే కాదు చాలా కలర్ఫుల్గా, పాటలు లేకుండా అంటే కాదు మంచి మంచి పాటలు పెట్టి, ఫైట్లు లేకుండా అంటే కాదు ఎక్స్ట్రాడినరీ ఫైట్స్ పెట్టి, మరి ఇంకా ఇంకా డిఫరెంట్గా ఏంటి అనేది తను ఎన్నిసార్లు చెప్పినా నాకు అర్థం కాలేదు. ఆ ట్రైలర్ చూపించే వరకు కూడా మనకి మన Telugu cinema కు కావాల్సిన అన్ని హంగులు ఉంటూ రాఘవేంద్ర గారిని మించి కలర్స్ చూపించి, బ్రహ్మాండంగా కలర్స్ చూపించి చూపించాడండి ప్రకాష్. నాకు అప్పుడు అర్థం కాలేదు ప్రకాష్ డిఫరెన్స్ అంటే ఏంటో. ఇప్పుడు I could really see it. Terrific visuals అండి. ప్రకాష్ మైండ్లో వచ్చి కథలు ఆర్ చాలా చాలా కొత్తగా ఉంటాయండి. అంటే ఎక్స్ట్రీమ్స్. మనం చిన్నప్పుడు చూసిన చందమామ కథల్లో ఉండే వైవిధ్యం దగ్గర నుంచి ఇప్పుడు కొత్తగా వచ్చే హాలీవుడ్ ఫిల్మ్స్లో కథల్లో ఉండే అన్ఎక్స్పెక్టెడ్ ట్విస్టుల వరకు మొత్తం అన్నీ ఉంటాయి. That is the speciality of Prakash. అంటే ప్రకాష్ సినిమా ఇంకా ఫస్ట్ రిలీజ్ అవ్వకుండానే తన గురించి ఓ చెప్పేస్తా చెప్పేయకూడదేమో, but I'm sure I'm sure Raghavendra గారిని మించి పెద్ద డైరెక్టర్ అవుతాడని నాకు హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉందండి. Siddharth, I think Siddharth is very lucky ఈ సినిమాలో తనకి హీరోగా ఛాన్స్ రావడం అనేది. లవర్ బాయ్గా ముద్రేసేసి తనలో ఉన్న అన్ని కోణాలని చూపించకుండా లవర్ బాయ్గా ముద్రేసిందండి ఇండస్ట్రీ. బట్ అందులోంచి బయటికి రావడానికి definitely I think this film will help him a lot. And of course Shruti కూడా it's very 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 good launching pad. ఇలాంటి సినిమాల్లో జగదేక వీరుడు అతిలోక సుందర్ లాంటి అనగనగా ఒక ధీరుడిలో తనకి ఛాన్స్ రావడం, వాళ్ళ వాళ్ళిద్దరూ they can prove that they are more than what people think they are. And Mohan Babu గారికి చాలా గర్వం అండి, ఆయన మించిన ఆర్టిస్ట్ లేడని. అది నిజం ఇప్పుడు వరకు. బట్ ఆ గర్వాన్ని లక్ష్మి గారు అణచాలని నేను కోరుకుంటున్నాను అండి. Thank you very much. And next I think Tarak should speak.